అమరావతిలో నివసిస్తున్న వారందరికీ శుభవార్తండి. పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుండి తాజా అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. భూమి లేని వారికి అమరావతిలో రెండు వేల ఐదు వందల రూపాయల పెన్షన్లు అనేది అందించడం జరుగుతుంది. మరొక రెండు వేల ఐదు వందల రూపాయలను పెంచి వచ్చే నెల నుండి ఐదు వేల రూపాయలను అమరావతిలో భూమి లేని వారికి ఈ యొక్క పెన్షన్లు అనేది పంపిణీ చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అనేది వీడియోలో మనమైతే చూద్దాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్క పెన్షన్దారులు ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఆంధ్రప్రదేశ్లోని ఇలా పెన్షన్లకు సంబంధించిన తాజా అప్డేట్స్ నా ఛానల్ ద్వారా మీరు మీ మొబైల్లోని ప్రతి ఒక్క అప్డేట్ అనేది పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే పెన్షన్లకు సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేటు ఈ విధంగా మీ మొబైల్లో నా వీడియో అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలోని భూమి లేని పేదలకు పెన్షన్లు అనేది అందించనుంది. ఇప్పటికే ఈ విధానం అమల్లో అయితే ఉండగా తాజాగా మరో పదిహేను వందల డెబ్బై ఐదు కుటుంబాలకు పెన్షన్లు అయితే అందించనుంది. రెండు వేల పదిహేనులో ఇంటిని సర్వే ద్వారా అమరావతిలోని భూమి లేని పేదలకు పెన్షన్లు అయితే మంజూరు చేశారు. అయితే వివిధ కారణాలతో ఈ పదిహేను వందల డెబ్బై ఐదు కుటుంబాలకు పెన్షన్లు అనేది నిలిచిపోవడం అయితే జరిగింది. ఇటీవల జరిగిన ఏపీ కేబినెట్ భేటీలో ఈ విషయంపై చర్చించారు. ఈ పదిహేను వందల డెబ్బై ఐదు కుటుంబాలకు పెన్షన్లు అనేది అందించాలని ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గ సమావేశాల్లో నిర్ణయించారు. ఆ నిర్ణయం ఆధారంగా ఆదివారం అమరావతిలోని భూమి లేని పదిహేను వందల డెబ్బై ఐదు కుటుంబాలకు పెన్షన్లు అనేది మంజూరు చేయాలంటూ ఉత్తర్వులు విడుదల అయ్యాయి. అమరావతిలో పంతొమ్మిది వేల మంది వరకు భూమి లేని పేదలకు పెన్షన్లు అనేది అందిస్తున్నారు. ఇప్పుడు మరో పదిహేను వందల డెబ్బై ఐదు కుటుంబాలకు అందించనున్నారు. ఈ సంఖ్య ఇరవై వేలు దాటనుంది. మరోవైపు రాజధాని అమరావతి నిర్మాణానికి భూ సమీకరణ సమయంలో భూములిచ్చిన రైతులకు కౌలు డబ్బులు, భూములు లేని పేదలకు పెన్షన్లు అనేది అందిస్తామని అప్పట్లో టీడీపీ ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఆ మేరకు కౌలు డబ్బులు, పెన్షన్లు అందించడం అయితే జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ సర్కార్. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అమరావతిలోని భూమి లేని వారికి పెన్షన్లు అనేది రెండు వేల ఐదు వందల రూపాయలు అనేది ఆల్రెడీ ఇవ్వడం జరుగుతుంది. మరో రెండు వేల ఐదు వందల రూపాయలు అనేది అదనంగా పెంచి ఐదు వేల రూపాయలను మీకు ఆంధ్రప్రదేశ్లో అంటే అమరావతిలోని భూమి లేని వారికి ఈ యొక్క పెన్షన్లు అనేది ఐదు వేల రూపాయలను అయితే పంపించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చాలా చక్కటి అప్డేట్స్ అనేది చాలా చక్కగా తెలుసుకున్నారనేసి నేనైతే భావిస్తున్నాను. ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్లో తాజా అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అమరావతిలోని పెన్షన్లకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది నా ఛానల్ ద్వారా మీకైతే అమరావతిలో భూమి లేని వారికి, అదేవిధంగా భూమిని అనేది కోల్పోయిన వారికి మరో పదిహేడు వందల ఇరవై ఐదు మందికి అదనంగా పెన్షన్లు అనేది పెంచడం అయితే జరిగింది. వారికి వచ్చే నెల నుండి ఈ యొక్క పెన్షన్లు ఐదు వేల రూపాయల పెన్షన్లు అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారికైతే ఇవ్వడం జరుగుతుంది.